తదద్భుతమభూత్తత్ర సామర్థ్యం పశ్యతాం యుధి హయేషు వ్యగ్రహస్తం తం వివ్యాధ నిశితైః శరైః ధనుష్యథ పునర్వ్యగ్రే హయేషు ముముచే శరాన్. ఇంద్రజిత్తుకి లక్ష్మణుడికి జరిగేటటువంటి యుద్ధంలో ఇంద్రజిత్తు ఘోరమైనటువంటి బాణప్రయోగం లక్ష్మణుడిపైకి చేయటం జరుగుతుంది. అదే సమయంలో లక్ష్మణుడు ఆవేశంతో ఇంద్రజిత్తు సారథి శిరస్సు కేసి బాణం వేసి కొడితే ఇంద్రజిత్తు నిలబడ్డటువంటి రథాన్ని నడిపేటటువంటి సారథి, ఇంద్రజిత్తు సారథి ఎవరైతే ఉన్నాడో ఆ సారథి తల తెగి అవతల పడింది, మొండెం కింద పడిపోయింది. ఆశ్చర్యపోయాడు ఇంద్రజిత్తు లక్ష్మణుడు బాణప్రయోగాన్ని చూసి. అప్పుడు వెంటనే గంధర్వులు భయపడ్డారు, ఏమి యుద్ధం ఇది, ఇద్దరూ అలసట లేకుండా నిరాటంకంగా చేస్తూనే ఉన్నారు. ఘోరమైనటువంటి యుద్ధం, ఎంతకీ తెగటం లేదు ఈ యుద్ధం అని గంధర్వులు దేవతలంతా భయపడితే, అదే సమయంలో లక్ష్మణుడు విభీషణుడు చెప్పిన సలహా ప్రకారం ముందు సారథిని చంపవయ్యా అన్నాడు. విభీషణుడు లక్ష్మణుడికి సలహా ఇచ్చాడు, సారథిని చంపేసేయి, తర్వాత గుర్రాలని చంపేసేయి, నీ యొక్క పరాక్రమాన్ని చూపించు లక్ష్మణ అని ప్రోత్సహిస్తే లక్ష్మణుడు సారథి కేసి బాణం కొట్టగానే సారథి తల ఎగిరి అవతల పడింది. మొండెం కింద పడితే వెంటనే ఇంద్రజిత్తే సారథి ప్రదేశంలో కూర్చొని గుర్రాన్ని నడుపుకుంటూ యుద్ధం చేస్తూ ఉన్నాడు లక్ష్మణుడితో. విభీషణుడు చెప్పాడు వానర సైన్యానికి, ఏమయ్యా మీరంతా చూస్తూ ఉంటారేమిటి, ఇంద్రజిత్తు బలాన్ని చూసుకొని వచ్చేటటువంటి రాక్షస వీరుల్ని మీరు దొరికిన వాడిని దొరికినట్టు చంపేయండి, నరికేయండి, ప్రాణాలు తీసేయండి అందరూ అన్నాడు. రాక్షస సైన్యాన్ని ఎదుర్కోండి అన్నాడు. వానర సైన్యాన్ని ప్రోత్సహించాడు విభీషణుడు. లక్ష్మణుణ్ణేమో ఇంద్రజిత్తుపైకి బాణప్రయోగం ఎలా చేయాలి, ముందు సారథిని వధించు, తర్వాత గుర్రాలని చంపేసేయి, తర్వాత ఇంద్రజిత్తు మరణిస్తాడు, ఇంద్రజిత్తు మరణిస్తే రావణుడు మరణించినట్లే అన్నాడు ఒక మాట. ఎవరూ లేరయ్యా, భయంకరమైనటువంటి రాక్షస సైన్యమంతా ఎప్పుడో మరణించింది. వానర వీరులు చాలామందిని చంపేశారు. సామాన్యంగా జరగలేదు యుద్ధం.
ఇంద్రజిత్తు మరణిస్తే యుద్ధం పూర్తయినట్టే అన్నాడు విభీషణుడు. ఈ మాట విన్నాడు లక్ష్మణుడు. విని వెంటనే భయంకరమైనటువంటి బాణప్రయోగాన్ని సారథి పైకేసి కొట్టాడు. ముందు కొట్టగానే సారథి మరణించాడు. లక్ష్మణుడికి ప్రోత్సాహాన్ని ఇస్తూ విభీషణుడు ధైర్యాన్ని చెప్తూ, ఎందుకయ్యా ఇంత నిస్సహాయ స్థితిలో యుద్ధం చేస్తున్నావు, వేగాన్ని పెంచు, లేకపోతే ఇంద్రజిత్తు మనకి లొంగడు అన్నాడు విభీషణుడు. ప్రహస్తో నిహతో వీరో నికుంభశ్చ మహాబలః కుంభకర్ణశ్చ కుంభశ్చ ధూమ్రాక్షశ్చ నిశాచరః జంబుమాలీ మహామాలీ తీక్ష్ణవేగోశనిప్రభః సుప్తఘ్నో యజ్ఞకోపశ్చ వజ్రదంష్ట్రశ్చ రాక్షసః సంహ్రాదీ వికటో రిఘ్నస్తపనో మంద ఏవ చ ప్రఘాసుః ప్రఘసశ్చైవ ప్రజంఘో జంఘ ఏవ చ అగ్నికేతుశ్చ దుర్దర్శో రశ్మికేతుశ్చ వీర్యవాన్ విద్యుజ్జిహ్వో ద్విజిహ్వశ్చ సూర్యశత్రుశ్చ రాక్షసః అకంపనః సుపార్శ్వశ్చ చక్రమాలీ చ రాక్షసః కంపనః సత్వవంతౌ తౌ దేవాంతక నరాంతకౌ. ఈ మాటలన్నీ విభీషణుడు చెబుతున్నాడు లక్ష్మణుడికి. లక్ష్మణ, ఎందరో రాక్షస వీరులు ఎప్పుడో మరణించారయ్యా, జరిగిన యుద్ధం సామాన్యమైంది కాదు. వానర సైన్యం చాలామందిని వధించింది. రాముడు, లక్ష్మణుడు, అంగదుడు, సుగ్రీవుడు, మైందుడు, ద్వివిదుడు, గజుడు, గవాక్షుడు, కుంభుడు, నికుంభుడు, ఇలా ఎందరో ఈ వానర సైన్యం రాక్షస సైన్యాన్ని కుంభకర్ణుడితో సహా, కుంభకర్ణుడు సంతానంతో సహా అందరిని చంపుకుంటూ వచ్చింది. ఇక మిగిలిందల్లా ఇంద్రజిత్తు ఒక్కడే. ఇంద్రజిత్తును గనక వధిస్తే యుద్ధం పరిసమాప్తమైనట్లే. రావణుడు పని పెద్ద సమయం పట్టదు, రాముడు చూసుకుంటాడన్నాడు. ఇంద్రజిత్తుని సామాన్యులు ఎదిరించలేరయ్యా, అది నీలాంటి వీరుడు వల్ల అవుతుంది అన్నాడు అని చెబుతూ, ఇప్పటివరకు జరిగిన యుద్ధంలో రాక్షస వీరులు ఎంతమంది మరణించారో ఒక లెక్క చెప్పాడు విభీషణుడు లక్ష్మణుడికి. ప్రహస్తుడు, వీరుడైన నికుంభుడు, మహాబలశాలి అయినటువంటి కుంభకర్ణుడు, కుంభకర్ణుడిని రాముడు వధించడం జరిగింది. కుంభుడు, ధూమ్రాక్షుడు, జంబుమాలి, మహామాలి, తీవ్రమైనటువంటి వేగం కలిగినటువంటి అశని ప్రభువు, సుప్తఘ్నుడు, యజ్ఞకోపుడు, వజ్రదంష్టుడు, సంహాది శత్రు సంహారకుడైనటువంటి వికటుడు, తపనుడు, మందుడు, ప్రఖాస, ప్రఘస, ప్రజంఘ, జంఘులు, ఎవ్వరికీ లొంగనటువంటి అగ్నికేతువు, రశ్మికేతువు, విద్యుజ్జిహ్వుడు, చాలా ప్రమాదకారి విద్యుజ్జిహ్వుడు, దిజిహ్వుడు, సూర్యశత్రు, అకంపనుడు, సుపార్శ్వ, చక్రమాలి, కంపనుడు, బలశాలి అయినటువంటి దేవాంతకులు, నరాంతకులు వీళ్ళంతా మరణించారయ్యా ఎప్పుడో. ఎందుకు నువ్వు ఈ ఇంద్రజిత్తుని ఉపేక్షిస్తున్నావు? కొట్టు బాణాలు వేసి ముందు సారథిని వధించు అన్నాడు. అనగానే లక్ష్మణుడు వెంటనే బాణాన్ని తీసి సారథికేసి కొడితే ఇంద్రజిత్తు నిలబడ్డటువంటి రథాన్ని నడిపే సారథి మెడకేసి బాణం తగలగని ఈ శిరస్సు పైకి ఎగిరి పడింది, శరీరం కింద పడింది, సారథి మరణించాడు అని గమనించారు వానర సైన్యం అంతా కూడా. ఇంద్రజిత్తు కూడా కంగు తిన్నాడు, ఏమిటి బాణప్రయోగం అనుకున్నాడు. లక్ష్మణుణ్ణి ఆశ్చర్యంగా చూశాడు. చూసి ఇంద్రజిత్తు ఒక మాట అంటున్నాడు, నిన్ను వదిలిపెట్టను లక్ష్మణ, నా పరాక్రమం చూడు అని తానే సారథి ప్రదేశంలోకి వచ్చి గుర్రాన్ని నడుపుకుంటూ మరి యుద్ధం చేస్తూ ఉన్నాడు. అప్పుడు విభీషణుడు ఒక మాట అంటాడు, నా సోదరుడు కుమారుడు నా కుమారుడితో సమానమే, నా కుమారుణ్ణి నేను చంపమని ప్రోత్సహించటం వాస్తవానికి తప్పే, కానీ ఈ వ్యక్తిని ఉపేక్షించకూడదయ్యా. దేవతాజాతిని, యక్ష, గరుడ, గంధర్వ, రాక్షస, మానుష ఏ జాతిని కూడా వదిలిపెట్టకుండా పీడిస్తూ ఉన్నాడు ఈ ఇంద్రజిత్తు. ఇతన్ని ఉపేక్షించకూడదు. నాకు చాలా బాధ ఉంది మనస్సులో, కానీ ఇతన్ని ఉపేక్షిస్తే అన్ని జాతులు బాధపడుతూ ఉన్నాయి. అందువల్ల నీలాంటి వీరుడు చేతిలో ఇతను మరణిస్తాడు. ఆ శక్తి నీకు ఉంది లక్ష్మణ, నీవు నీ సోదరుడు రాముడు సామాన్యులు కాదు మీ ఇద్దరు అన్నాడు విభీషణుడు లక్ష్మణుడితో. అయుక్తం నిధనం కర్తుం పుత్రస్య జనితుర్మమ గృణామపాస్య రామార్థే నిహన్యాం భ్రాతురాత్మజం. విభీషణుడు కూడా ఎందరో రాక్షసులను వధించాడు. విభీషణుడు పక్కనే నలుగురు మంత్రులు వచ్చారు విభీషణుడితో పాటే లంకాపట్టణం నుండి బయటికి. వాళ్ళు కూడా ఎందరో రాక్షసుల్ని వాళ్ళు వధించారు. పుత్రుడు ఇంద్రజిత్తుకు నేను తండ్రి లాంటి వాడిని, పినతండ్రిని. నా కుమారుణ్ణి నేను చంపుకోవటం నాకు చాలా బాధగానే ఉంది. కానీ రాముడి కార్యం కోసం ఇది తప్పక చేయాలి. నేను రాముడికి ఇచ్చినటువంటి మాటను నేను నిలబెట్టుకోవాలి. ఇంద్రజిత్తు ఘోరాలు ఆపాలి అన్నాడు విభీషణుడు లక్ష్మణుడితో. హంతు కామస్య మే బాష్పం చక్షుశ్చైవ నిరుధ్యతి తమేషైవ మహాబాహుర్లక్ష్మణః శమయిష్యతి వానరాఘ్నత సంభూతా సంభూయా భృత్యానశ్చ సమీపగాన్. ఈ మాట లక్ష్మణుడితో అంటూ వానరుల వైపు చూశాడు విభీషణుడు. ఏమయ్యా మీరంతా అట్లా వెర్రిమోకాలు వేసుకొని చూస్తూ ఉంటారే, వెళ్ళండి, దొరికిన రాక్షసుని దొరికినట్టుగా నరికేయండి, చంపేయండి, ఇదే సరైన సమయం అన్నాడు. ఆ వానర వీరులందరూ కూడా జయ జయధ్వానాలు పలుకుతూ కనపడ్డ వాటితో యుద్ధం చేసుకుంటూ వెళ్ళిపోయారు.
తోకలు జడిపించారు, ఎగిరారు, ఒకరిపైన ఒకరు ఎగిరారు వానరులంతా. ఇదే అవకాశం అనుకొని వానర వీరులు రాక్షస వీరులను చంపుకుంటూ వాళ్ళు వెళుతున్నారు. రాక్షస వీరులు కూడా వానరులను చంపుకుంటూ వాళ్ళు వస్తున్నారు. ఇది పరస్పరం జరుగుతూ ఉంది అక్కడ. జాంబవంతుడు తన సైన్యాన్ని తీసుకొని యుద్ధంలోకి వచ్చాడు. జాంబవానపి తై సర్వైః సయుధ్యైరభిసంవృతః తేష్మభిస్తాడయామాసుర్నఖైర్దంతైశ్చ రాక్షసాన్. జాంబవంతుడు చాలా పెద్దవాడు. ఆ భల్లూకాలని తీసుకొని ఎలుకబంట్లను తన బృందాన్ని తీసుకొని యుద్ధంలోకి వస్తే జాంబవంతుడు చుట్టూ చేరారు రాక్షస సైన్యం. జాంబవంతుడిని గండ్రగొడ్డళ్లతో బాగా నరకటం మొదలుపెట్టారు. కొంతమంది శూలాలతో పొడవటం మొదలుపెట్టారు, కొంతమంది కర్రలతో కొట్టటం మొదలుపెట్టారు. జాంబవంతుడు చుట్టూ చేరి రాక్షస సమూహం. దీన్ని చూశాడు లక్ష్మణుడు. హనుమంతుడు కూడా చూశాడు. చూసి భయంకరమైనటువంటి పరాక్రమంచిత హనుమంతుడు జాంబవంతుడిని కాపాడే ప్రయత్నంలో ఎందరో రాక్షస వీరుని హనుమంతుడు చంపడం జరిగింది. లక్ష్మణుడు కూడా బాణప్రయోగం చేత, ఎక్కడో ఉన్నటువంటి లక్ష్మణుడు బాణప్రయోగం చేత చాలామందిని వధించాడు, జాంబవంతుణ్ణి బాధించే రాక్షసులు. శరైః పరశుభిస్తీక్ష్ణైః పట్టిశైర్యష్టితోమరైః జాంబవంతం మృధే జగ్నుర్నిఘ్నంతం రాక్షసీం చమూన్. అనేక మంది రాక్షసులు జాంబవంతుని చుట్టముట్టి కొడుతూ ఉంటే జాంబవంతుడు కూడా పోరాడుతూనే ఉన్నాడు. రాక్షసుల్ని ఆయన వధిస్తూనే ఉన్నాడు, దెబ్బలు తింటూనే ఉన్నాడు, గండ్రగొడ్డలతో శరీరం అంతా తెగిపోతూనే ఉంది, రక్తస్రావం అవుతూనే ఉంది. జాంబవంతుడికి యుద్ధం చేస్తూనే ఉన్నాడు. చాలా సమయానికి అందరూ హనుమంతుడు లక్ష్మణుడు చూశారు ఈ సందర్భాన్ని. హనుమానపి సంక్రుద్ధ సానుముత్పట్యవా పర్వతాత్ సలక్ష్మణం స్వయం పృష్ఠాదవరోప్య మహామనాః రక్షసాం కదనం చక్రే సమాసాద్య సహస్రశః. పెద్ద పెద్ద శిలలు పెకిలించాడు హనుమంతుడు. పెకిలించి జాంబవంతుణ్ణి బాగా బాధించేటటువంటి రాక్షసుల్ని వాళ్ళపైన విసిరి కొట్టి, ఒక్కొక్క బండరాయి విసిరి కొడితే ఒక్కొక్క రాక్షసుడు అక్కడికక్కడే రక్తం కక్కి చచ్చిపోతూ ఉన్నారు, మరణిస్తూ ఉన్నారు. చాలామందిని హనుమంతుడు బండరాళ్లతో చెట్లతో కొట్టి చంపుతూ ఉంటే లక్ష్మణుడు తన బాణప్రయోగం చేత జాంబవంతుడిని హింసించే రాక్షసుల్ని తాను వధించాడు లక్ష్మణుడు. ఇలా యుద్ధం పరస్పరం జరుగుతూ ఉంది.
లక్ష్మణుడు ప్రతిభ చూశాడు ఇంద్రజిత్తు. చూసి ఆహా ఏమి యుద్ధమయ్యా నువ్వు చేసేది అన్నాడు లక్ష్మణుణ్ణి ఇంద్రజిత్తు. నహ్యాదానం న సంధానం ధనుషో వా పరిగ్రహ న విప్రమోక్షో బాణానాం న వికర్షో న విగ్రహ న ముష్టి ప్రతిసంధానం న లక్ష్య ప్రతిపాదనం అదృశ్యత తయోస్తత్ర యుధ్యతో పాణిలాఘవాత్. ఇలా ఒకరిపైన ఒకరు యుద్ధం చేసుకుంటూ ఉంటే ఎలా ఉందయ్యా ఈ యుద్ధం అంటే, వారి చేతిలో ధనస్సు పట్టుకున్నది ఎప్పుడు పట్టుకున్నది చూద్దామంటే తెలియటం లేదు, ఎప్పుడు బాణాన్ని సంధిస్తున్నారో తెలియటం లేదు, ఎప్పుడు విడుస్తున్నారో తెలియటం లేదు, ఎప్పుడు వదిలారో తెలియటం లేదు. వదిలిన తర్వాత మళ్ళీ బాణం తీసుకోవటం, మళ్ళీ సంధించటం, మళ్ళీ విడిచిపెట్టడం, మళ్ళీ సంధించటం, మళ్ళీ విడిచిపెట్టడం, ఇది ఎంత వేగంగా జరుగుతోందో చూసే వాళ్ళకి అర్థం కావటంలో. ఒక చక్రం వేగంగా తిరిగితే ఆ చక్రాన్ని మనం దానిలో ఉన్నటువంటి పదాలను గుర్తించలేమో, పాదాలను గుర్తించలేమో. అలాగే లక్ష్మణుడు ఇంద్రజిత్తు చేసేటటువంటి యుద్ధం అంత వేగంగా ఉంది. ఎప్పుడు వారి చేతిలో ధనస్సు ఎక్కడుందో తెలియటం లేదు, బాణాలను ఎప్పుడు తీస్తున్నారో తెలియటం లేదు, ఎప్పుడు సంధిస్తున్నారో తెలియటం లేదు, ఎప్పుడు ప్రయోగిస్తున్నారో తెలియటం లేదు. అంత వేగంగా యుద్ధం ఇంద్రజిత్తుకి లక్ష్మణుడికి జరుగుతూ ఉంది. అలాంటి యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు బాగా ధనుర్యుద్ధం బాగా తెలిసినటువంటి వాళ్ళిద్దరూ కూడా లక్ష్మణుడు ఇంద్రజిత్తు. ఆకాశమంతా అసలు ఆకాశం రంగు రూపు మారిపోయి ఈ బాణాలతోనే నిండిపోయింది అన్ని వైపులా. లక్ష్మణ రావణిం ప్రాప్య రావణిశ్చాపి లక్ష్మణం అవ్యవస్థా భవత్యుగ్రా తాభ్యామన్యోన్య విగ్రహే. ఒక్కొక్కసారి లక్ష్మణుణ్ణి ఇంద్రజిత్తు బాగా పీడిస్తూ ఉన్నాడు, ఒక్కొక్కసారి ఇంద్రజిత్తుని లక్ష్మణుడు బాగా పీడిస్తూ ఉన్నాడు. ఒక్కొక్కసారి పై చేయి ఒకళ్ళదవుతుంది, ఒక్కొక్కసారి పై చేయి ఒకరిదవుతుంది. ఇలా ఇద్దరి మధ్య యుద్ధం ఘోరంగా జరుగుతూ ఉంది. ఇలా జరుగుతూ ఉన్న సందర్భంలోనే విభీషణుడు మాట ప్రకారం వెంటనే లక్ష్మణుడు బాణప్రయోగం చేసి సారథి తల ఎగిరేటట్టుగా కొడతాడు. సారథి తల తెగ అవతల పడుతుంది. తతోపరేణ భల్లేన పీతేన నిశితేన చ సంపూర్ణాయత ముక్తేన సుపత్రేణ సువర్చస మహేంద్రాశనికల్పేన సూతస్య విచరిష్యతః సతేన బాణాశనినా తలశబ్దాను నాదిన లాఘవాద్రాఘవ శ్రీమాన్ శిరః కాయాదపాహరతో. బాగా వాడి అయినటువంటి బాణాలను వేగంగా లాగి ఇసిరి కొడితే